హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన నిజం గురించి మాట్లాడబోతున్నాం. అది ఏమిటంటే ఒంటరిగా ఉండడం వల్ల కలిగే శక్తి. ఒంటరితనం అంటే చాలామంది భయపడతారు, కానీ అదే నీలో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీసే అత్యంత గొప్ప ఆయుధమని మీకు తెలుసా? అయితే ఒంటరితనం అంటే ఏంటి? ఒంటరిగా ఉండడం అంటే ఎప్పటికీ ఒంటరితనం కాదు, ఇది నీ సమయం. ఈ సమయంలో మన ఆలోచనలను మనమే పరిశీలించుకోవచ్చు. చరిత్రలోని గొప్ప మేధావులైన ఐన్స్టీన్, బుద్ధుడు, అలానే లియోనార్డో విన్సీ వీరందరూ కూడా తమ జీవితంలోని గొప్ప ఆవిష్కరణలు ఒంటరి సమయంలోనే చేశారు. మరి ఒంటరిగా ఉండడం వల్ల వచ్చే ఆశ్చర్యకరమైన శక్తులేంటో మీకు తెలుసా? అందులో ఆలోచన స్పష్టత. చుట్టూ ఎవరు లేనప్పుడు మనసు ప్రశాంతంగా ఆలోచిస్తుంది. నిజమైన సమస్యలు, నిజమైన పరిష్కారాలు ఈ సమయంలోనే బయటకు వస్తాయి. ఇక క్రియేటివిటీ. సంగీతం, కవిత్వం, ఆవిష్కరణలు అన్నీ ఎక్కువగా ఒంటరి సమయంలోనే పుడతాయి. ఎందుకంటే మనసు ఎవరు డిస్టర్బ్ చేయకపోతే కొత్త ఆలోచనలు సృష్టిస్తాయి. ఇక సెల్ఫ్ డిస్కవరీ. నేను ఎవరు, నాకు ఏం కావాలి, నా బలహీనతలేంటి, బలాలేంటి అని ఇలాంటి ప్రశ్నలకు జవాబులు మనసు ఒంటరిగా ఉండడం ద్వారానే దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఒంటరితనానికి భయపడకూడదు. చాలామందికి ఒంటరితనం అంటే డిప్రెషన్, బాధ అనిపిస్తుంది. కానీ నిజానికి ఒంటరితనం అనేది మనసులోని జీనియస్ని బయటకు తీయడానికి ఒక అవకాశం. ఎప్పుడు మనం ఇతరులతోనే ఉండిపోతే మన అసలైన శక్తిని గుర్తించలేం. మరి అలాంటి ఒంటరితనాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకోవాలో తెలుసా? ఫ్రెండ్స్, ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాలు ఒంటరిగా గడపండి. ఫోన్, సోషల్ మీడియా డిస్టర్బెన్స్ అన్నీ ఆపేసి ప్రశాంతంగా ధ్యానం చేయండి. కొత్త ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని నోట్ చేసి పెట్టుకోండి. ఇక నీలోని ప్రతిభను బయటకు తీయడానికి ఇది మొదటి అడుగు అని గుర్తుపెట్టుకో. ఫ్రెండ్స్, ఒంటరితనం అనేది శిక్ష కాదు, అది ఒక వరం. దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే నువ్వు నీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్ళగలవు. గుర్తుపెట్టుకోండి, great minds are born in silence. కాబట్టి నీలోని జీనియస్ని బయటకు తీయాలంటే కొంత సమయం ఒంటరిగా గడపండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి motivational videos కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.